ప్రస్తుత డిజిటల్ ప్రపంచంలో సెక్యూరిటీ పెద్ద తలనొప్పిగా మారిపోయింది. మనం ఏమాత్రం నిర్లక్ష్యంగా ఉన్నా సైబర్ నేరగాళ్ళు మన అకౌంట్స్ని హ్యాక్ చేసే ప్రమాదం ఉంది. కాబట్టి మన అకౌంట్ సేఫ్గా ఉండాలంటే స్ట్రాంగ్ పాస్వర్డ్ పెట్టుకోవడం ఎంతైనా అవసరం. మరి చాలామంది ఈజీ పాస్వర్డ్స్ అయితే సెట్ చేసుకుంటారు. అలా ఈజీ పాస్వర్డ్స్ అన్నీ కూడా ఈజీగా హ్యాక్ అయ్యే అవకాశం కూడా ఉంది. కాబట్టి మన పాస్వర్డ్ చాలా స్ట్రాంగ్గా ఉండడం ఎంతైనా అవసరం. మరి ఇంతకీ మన పాస్వర్డ్ స్ట్రాంగా కాదా తెలియాలంటే మన పాస్వర్డ్కి కొన్ని క్యారెక్టర్స్ ఉంటాయి, అవేంటో చూద్దాం. ఫస్ట్ వన్, మన పాస్వర్డ్లో మినిమం ఎయిట్ క్యారెక్టర్స్ ఉండాలి. అండ్ సెకండ్ వన్, మన పాస్వర్డ్లో ఒక క్యాపిటల్ లెటర్ కంపల్సరీగా ఉండాలి. థర్డ్ వన్, పాస్వర్డ్లో ఒక స్పెషల్ క్యారెక్టర్ ఖచ్చితంగా ఉండాలి. ఫోర్త్ వన్, పాస్వర్డ్లో ఒక నంబర్ కంపల్సరీగా ఉండాలి. ఇవన్నీ ఫాలో అయ్యి మనం పాస్వర్డ్ సెట్ చేసుకుంటే కనుక అదొక స్ట్రాంగ్ పాస్వర్డ్గా మారుతుంది. హ్యాకర్స్ హ్యాక్ చేయడానికి కూడా చాలా కష్టంగా మారుతుంది. మరియు ఎవ్రీ త్రీ మంత్స్కి ఒకసారి మనం పాస్వర్డ్ మారుస్తూ ఉండాలి. ఇవన్నీ కనుక మనం ఫాలో అయితే మన అకౌంట్స్ అన్ని చాలా సేఫ్గా ఉంచుకోవచ్చు.